హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి శ్రీ లీల వరుస పరాజయాలతో సతమతమవుతున్నారు. ఇటీవల విడుదలైన 'Mass Jathara' నిరాశపరచడంతో ఆమె కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై Special Songs చేయకుండా నటిగా గుర్తింపు పొందాలని భావిస్తున్నారు. ఆమె బాలీవుడ్ ప్రాజెక్టులపైనా ఆశలు పెట్టుకున్నారు. టాలీవుడ్ యంగ్ బ్యూటీ శ్రీ లీల ఇటీవల కాలంలో వరుస సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నప్పటికీ ఈమెకు మాత్రం ఒక్క సినిమా కూడా సరైన సక్సెస్ అందించలేకపోతుందని చెప్పాలి. ఇటీవల కాలంలో టాలీవుడ్ యంగ్ హీరోల సరసన నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద పూర్తిగా నిరాశ పరిచాయి. ఇకపోతే తాజాగా రవితేజ హీరోగా నటించిన 'Mass Jathara' అనే సినిమా ద్వారా శ్రీలీల ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ఎన్నో అంచనాల నడుమ విడుదల అయినప్పటికీ ప్రేక్షకుల అంచనాలను చేరుకోవడంలో పూర్తిగా విఫలమైందని చెప్పాలి. ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోవడంతో ఇదే పరిస్థితి కొనసాగితే శ్రీలీల టాలీవుడ్ ఇండస్ట్రీకి ప్యాకప్ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అభిమానులు భావిస్తున్నారు. ఇలా వరుస సినిమాలు డిజాస్టర్ కావడంతో శ్రీలీల సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈమె మాట్లాడుతూ పుష్ప సినిమాలోని స్పెషల్ సాంగ్ ప్రస్తావన తీసుకువచ్చారు. ఈ స్పెషల్ సాంగ్లో తాను నటించడం వల్ల బాలీవుడ్ ఇండస్ట్రీలో అవకాశాలకు ఒక మంచి ప్లాట్ఫామ్గా మారిందని వెల్లడించారు. అయితే ఈ స్పెషల్ సాంగ్ చేయడం వల్ల కొంతవరకు తన కెరియర్పై దెబ్బ పడిందని కూడా వెల్లడించారు. పుష్ప రెండు సినిమా ప్రపంచవ్యాప్తంగా సరికొత్త రికార్డులను సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే ఇలాంటి ఒక ప్రాజెక్టులో భాగం కావడం తనకు ఎంతో గర్వంగా ఉందని తెలిపారు. కానీ ఇకపై తాను ఇలాంటి Special Songs అసలు చేయనని వెల్లడించారు. ఇలా స్పెషల్ సాంగ్లో తాను నటించడం వల్ల చాలామంది నన్ను బెస్ట్ డాన్సర్ అంటూ ప్రశంసిస్తున్నారు. ఇలా నన్ను ఒక డాన్సర్గా మాత్రమే చూస్తున్నారు తప్ప నటిగా గుర్తించడం లేదని, అందుకే ఇకపై తాను Special Songs చేయాలనే ఆలోచన కూడా చేయనని తెలిపారు. ప్రమాదంలో శ్రీ లీల కెరియర్. ఇక ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ చేయటం వల్ల బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న శ్రీలీల బాలీవుడ్ సినిమా అవకాశాలను అందుకుంటున్నారు. ప్రస్తుతం ఈమె మూడు బాలీవుడ్ ప్రాజెక్టులలో భాగమైనట్టు తెలుస్తుంది. మరి బాలీవుడ్ సినిమాల ద్వారా అయిన ఈ ముద్దుగుమ్మకు సక్సెస్ వచ్చేనా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక తెలుగు సినిమాల విషయానికి వస్తే రవితేజతో నటించిన ధమాకా సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ సినిమా తర్వాత ఎన్నో సినిమాలలో నటించిన శ్రీలీల పెద్దగా సక్సెస్ అందుకోలేదు. Balakrishna హీరోగా నటించిన Bhagavanth Kesari సినిమాతో హిట్ కొట్టారు. ఇక Mahesh Babu తో Guntur Kaaram సినిమాలో నటించిన కూడా ఈ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇకపై కథల ఎంపిక విషయంలో శ్రీలీల కాస్త జాగ్రత్తలు వహించకపోతే సినీ కెరియర్ కోల్పోయే ప్రమాదం ఉందని అభిమానులు కూడా భావిస్తున్నారు. వరుస ఫ్లాపులు శ్రీలీలకు కొత్త సవాళ్లను విసురుతున్నాయి. Special Songs చేయననే నిర్ణయం ఆమె కెరీర్కు ఎలాంటి మలుపునిస్తుందో వేచి చూడాలి. బాలీవుడ్ అవకాశాలు ఆమెకు విజయాన్ని అందిస్తాయో లేదో కాలమే నిర్ణయిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.